నిన్న వీడియో పెట్టాను కదా, చాలామంది అక్క నీ స్టైల్లో చేపల పులుసు చూపించక్క అన్నారు. నాకు స్పెషల్గా ఏం రాదు, నేను మా అత్తయ్య దగ్గర నుంచి నేర్చుకున్నానండి. మా అత్తయ్య చేసిన చేపల పులుసు the best చేపల పులుసు అండి. చేపల స్మెల్ రాదు, టేస్ట్ బాగుంటుంది, నీరు నీరు ఉండవు అన్నమాట కర్రీస్. మెయిన్గా చేపల పులుసు పచ్చి పులుసులా ఉంటే తినలేము కదా. సో ఎస్ షేర్ చేస్తాను. సో మార్నింగ్ వచ్చేసిన పిల్లలకి షార్ట్లో మీరు చూస్తే ఉంటారు, పన్నీర్ కర్రీ చేశాను అనమాట, పన్నీర్ బిర్యానీ చేశాను అనమాట. మా ఇంట్లో ఆ మధ్య రెగ్యులర్గా ఉండేది, కానీ బిర్యానీ తగ్గించేస్తాను, వాడు కర్రీ పెంచేసాను అనమాట. బిర్యానీ చేయడం తగ్గించేసాను, ఎందుకంటే మసాలా ఇదంతా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకా ఆయిల్ ఇవన్నీ ఎక్కువ, స్పైసెస్ ఎక్కువ ఉంటాయి బిర్యానీలో, అందుకే ఎప్పుడో వన్స్ ఇన్ మంత్లీ ట్వైస్ అట్లా చేస్తూ ఉంటాను. బయట బయట కంటే ఇంట్లోది చాలా వరకు బెస్టే. సో తర్వాత ఏంటంటే ఇది చికెన్ పకోడా ఆయిల్ ఉండే అనమాట. ఇది ఈరోజు మనం చేపల పులుసులో వాడేసుకుంటాం. సో తర్వాత ఏంటంటే ఇది లైవ్ ఫిష్ ఎక్కడ దొరుకుతుంది అక్క అడిగారు. మీరు అమీన్పూర్ దగ్గర ఉన్నట్టయితే మీకు సాయిబాబా టెంపుల్ నుంచి కొంచెం ముందుకెళ్తే ఒక రోడ్ ఉంటుంది. ఆ రోడ్ నుంచి కొంచెం ముందుకెళ్తే ఒక కట్ట వస్తుంది. ఆ కట్ట దగ్గర స్పెషల్గా ఒక కొట్టులా ఉంటుంది. పడవలు ఉంటాయి, చేపలు పట్టే వాళ్ళు ఉంటారు, అమ్మే వాళ్ళు ఉంటారు. ఒక్కరే, అదే వరద ఒక్కరిదే. అండ్ చేపలు మనకి ఇట్లా కట్ చేసి ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు అనమాట. సో ఇది మా అత్తయ్య అయితే ఈ రవ్వులు పైన తోలుగా తీసేస్తారండి బూడిదతోటి. ఆ కింద రాకి ఇట్లా బరుసుగా ఉన్న నీళ్ళపైన రాకేసి అట్లా తోలు తీస్తారనమాట. సో ఇక్కడ మనకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి దీన్ని నాలుగైదు సార్లు కడిగి ఉప్పుతో రెండు మూడు సార్లు ఇట్లా రాకి కడగాలన్నమాట. సో కిలోన్నర ఫిష్ అన్నమాట. అది కిలోది దొరకలేదు మాకు, కిలోనే చాలా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే తేజ్ అసలు ఫిష్ కానీ చికెన్ కానీ సరిగ్గా తినడు. రిత్తు, నేను, శేఖర్ మా ముగ్గురికే. శేఖర్ వన్ టైమే తింటారు, రుత్తుగాడికి నాకు మేము టూ డేస్ అయినా తింటాం. సో తర్వాత ఏంటంటే ఇది మనకి సాల్ట్ రెండు మూడు సార్లు ఒట్టి కడిగి తర్వాత సాల్ట్ కొడితే ఆ పైన ఉన్నది కొంచెం తగ్గుతుంది అనమాట. ఆ దొడ్డుప్పు ఉంటే దొడ్డుప్పుతోటి మీరు కడిగేసుకోవచ్చు. చేపలు తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ గురిజలు బొమ్మెలు అవి ఉంటాయి కదా, నాకు ఎందుకు అలా బొమ్మెనో ఏదో చేప చూస్తే పాములా అనిపించి నేను తినడం మానేసాను అనమాట, తినట్లేదు. సో ఇప్పుడు రవ్వు పులుసే నాకు ఎక్కువ నచ్చుద్ది. అండ్ బంగారు తీగ కూడా బాగానే ఉంది, లాస్ట్ టైం ఒకసారి చేశాను, బాగానే అనిపించింది. సో దీన్ని అయితే నేను మంచి ఒక మూడు నాలుగు సార్లు కడిగేసాను. ఇది ఉంది కదా, ఇది కొంచెం సీజర్ తోటి కూడా కట్ చేస్తాను అనమాట. ఎందుకంటే అదంతా జిగురు జిగురు అనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ అంతేం పోదు, మ్యాక్సిమం కడుగుదాం. తర్వాత ఏంటంటే చింతపండు, ఇంత చింతపండు పడుతుందండి. మీరు తీసుకుంటే మీ పిడికి పిడికేడు కంటే ఎక్కువనే. సో అంతా చింతపండు అనమాట. ఒకసారి కడిగి చింతపండుని వాటర్లో నానేసుకోవాలి. మనం పులుసు చేపలు ఫ్రై చేసినాక పులుసు ఎట్లా వేస్తామో ఇట్లా నీళ్ళు నీళ్ళు వేసామనుకోండి చిక్కబడదు. చిక్కగా ఉన్న చింతపండు జ్యూసే వేయాలి. అట్లా అని చెప్పి పులిహోరలా కాదు, అట్లా అని చెప్పి మన పచ్చి పులుసులా కూడా కాదు. సో కొంచెం థిక్నెస్ తోటే ఉండాలన్నమాట. తర్వాత ఉల్లిగడ్డ కాల్చి వేయాలి. ఇది కాల్చింది మనకి పైన పొట్టు తీసేయాలన్నమాట, చాలా జాగ్రత్త. కానీ అక్కడక్కడ నల్లదున్నా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆ చేపల పులుసు ఒక కలర్ వస్తుంది. దీనికి ఇంకా కట్ చేయాలి కింద, లాస్ట్లో కట్ చేస్తాను అనమాట. సో వేడి వేడి ఉన్నాయండి ఈ చేపల పులుసులు చేస్తే పెద్ద పని అనిపిస్తుంది. కానీ నేను పన్నీర్ బిర్యానీ కానీ చేపల పులుసు కానీ కొన్ని మీ అందరు తెలుసు ఫాస్ట్గా చేసేస్తారు. నాకు ఇష్టమైన పని లేదని నేను తొందరనే చేస్తాను. సో ఇంకా ఇంత గడ్డ వెల్లిపాయలు ఒలిచి వేయాలి. సో ఒలవకుండా కూడా వేసుకోవచ్చు, కానీ పులుసు అంతా పొట్టు పొట్టు అనిపిస్తుంది మిక్సీ పట్టినా కూడా. సో అట్లా ఒక పది పదిహేను ఒలిసేసి ఒక ఐదారు వట్టిగా ఒలవకుండా వేసినా పర్లేదన్నమాట. నాకు అన్నిటికంటే చిరాకు వచ్చే పని ఎల్లిపాయలు ఒలవడం, సెకండ్ బట్టలు ఉతకడం. ఈ రెండు నాకు బాగా చిరాకు వస్తాయి. నేను ఎన్ని బోలు తోమన్నా తోముతాను, అవి పెద్ద చిరాకు రాదు. అదేంటో హెల్పర్ అక్కన పెట్టుకున్నాక బోల్ తోముడు కూడా చిరాకు వస్తుంది. సో ఎల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర వస్తే ఉంటే కొత్తిమీర స్టెమ్స్ వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అత్త ఏమో ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ ఇవే మిక్సీ పడుతుంది. సో నేను ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, జీలకర్ర, కొత్తిమీర స్టెమ్స్ వేసి పడతాను. ఈ క్లిప్ రెండుసార్లు వచ్చింది, ఇగ్నోర్ చేసేయండి. సో స్టెమ్స్ వేసి మిక్సీ పడతాను. వాటర్ వేయాల్సిన అవసరం ఏం లేదు మనకి, మరీ మెత్త మిక్సీ పట్టాల్సిన అవసరం కూడా లేదు. సో అది మిక్సీ పెట్టి పక్కన పెట్టేసి ఇంకో సైడ్ చింతపండు పిసుక్కుందాం. సో ఇది చూసారు మనకి థిక్గా ఉండాలన్నమాట, వాటర్ వాటర్గా ఉండకూడదు. ఇంత రెండు సార్లు పోస్తే మనకి సరిపోద్ది. ఒక పది నిమిషాలు మరి పదిహేను నిమిషాలు మరిగించుకుంటాం కదా, పెద్ద మంట మీదనే మరిగించుకుంటే తొందరనే ఇంకుతుంది అనమాట. మళ్ళీ చేపలు తొందరగా ఉడుకుతాయి కదా, పులుసులో ముక్క విచ్చుకుపోయినా తినలేం పులుసు. సో తర్వాత ఏంటంటే ఈ గిన్నె, ఇప్పుడు అనొచ్చు స్టీల్ గిన్నె ఎందుకు పెట్టలేదు అక్క అని. చేపల పులుసు చేయడానికి మన దగ్గర స్టీల్ గిన్నె లేదు. ఇలా వెడల్పు అయితే ముక్కలన్నీ సమానంగా కింద పెట్టి కొంచెం ఫ్రై చేసుకున్నట్టు చేసుకోవచ్చు కదా. సో ఇందులోనే చేస్తానండి. ఎన్ని స్టీల్లకు మార్చినా చేపల పులుసు స్టీల్లకు మారదు, ఇంట్లోనే పెడతాం. సో ఇది మెయిన్ స్టెప్. చాలామంది డైరెక్ట్ గరం మసాలా వేస్తారు, అలా కాకుండా లవంగాలు, ఇలాచి అండ్ మిరియాలు ఇలా వేయండి ఆయిల్లో, మనకి బాగా వచ్చింది ఫ్లేవర్. ఆ తర్వాత మిక్సీ పెట్టిన ఈ మిక్చర్ వేసేయండి, అదే ఈ పేస్ట్ని వేసేయండి. సో పేస్ట్ వేసి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు పేస్ట్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువనే పడుతుంది మనకి చేపల పులుసు కానీ చికెన్ కానీ మటన్ కానీ వీటికి ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో మిక్స్ చేసేసుకుందాం. ఆ తర్వాత ఈ చేప ముక్కలు ఉంటాయి కదా, వీటిని ఒక్కొక్కటి చేసి దీనిలో పరిచేసేయండి. మనము పులుసు వేసి పులుసు మరిగేటప్పుడు ముక్కలు వేస్తే టేస్ట్ వేరు ఉంటుంది.
అలాగే ఈ ముక్కల్ని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసినట్టు చేస్తే ఇంకా టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. మా అత్తయ్య అయితే ఇలాగే చేస్తారు. నేను నేర్చుకుంది మా అత్తయ్యతో కాబట్టి నేను సేమ్ ప్రొసీజర్ ఫాలో అవుతున్నాను అనమాట. సో దీన్ని కొంచెం ఇట్లా ఇట్లా కలిపి ముక్కలు మనకి ఇంకొంచెం ఉడికినాక స్పూన్ తోటి కలపకూడదు, విచ్చుకుపోతాయి. సో అందుకని ఇప్పుడే మరలేయాలన్నమాట. వీలైనంత వరకు ముక్కల్ని మరలే మరలేయండి. ఆ తర్వాత తగినంత కారం వేసుకోండి. ఇది కిలోన్నర కదా, నేను మేము కారం ఎక్కువ తింటాం, పులుపు ఎక్కువనే ఉంటుంది మా చారులో. సో మంచిగా నాలుగు చెంచాలు కారం వేసేసుకున్నాను. దానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీరు మీ రుచి తగ్గట్టుగా వేసుకోండి. మనకి నాన్ వెజెస్లో ఉప్పు కారం ఎక్కువ ఉంటేనే, అంటే కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది.
సో దిగు మళ్ళీ ఎక్కి పెడతా.
తక్కువ ఉంటే ఫిష్ స్మెల్కి తినలేమన్నమాట. స్మెల్ దాదాపుగా రాదు, బట్ తక్కువ ఉంటే ఖచ్చితంగా మనకి వస్తుంది లైట్గా అయినా. సో తర్వాత ఈ చింతపండు రసం ఉంది కదా, అది పోసేయండి. పసుపు కూడా వేసాను నేను ఇందులో, మర్చిపోయారు మీరు.
ఎత్తుకుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మా.
సో దీన్ని ఇంకోసారి వాటర్లో వేసి చింతపండుని బాగా పిసికి రిమైనింగ్ రసం కూడా వేసేసి మనం దీన్ని ఉడికించుకోవాలి. సో దీనిలోకి మా అత్త వేసే థింగ్ ఏంటంటే లాస్ట్లో దించే ముందు మిరి మెంతి అండ్ జీరా ఈ రెండింటిని కలిపి పౌడర్ పట్టి వేస్తాను అనమాట, వేయించి.
అయ్యో వర్షం పడుతుందా? ఓ షీయే
సో అది వేయాలి. అది వేస్తే పులుసు రెడీ అయినట్టే. సో ఇది ఓన్లీ చేపల పులుసు వీడియో అడిగిన వాళ్ళ కోసమేనండి స్పెషల్గా. సో ఇది ఇంకా దీన్ని ఉడకడానికి పక్కన పెట్టిద్దాం, స్టవ్ని కూడా మార్చేద్దాం. సో ఇది పైనుంచి నేను వేసిన ధనియాల పొడి అండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఒక చిన్న గిన్నెలో నాకు స్టీల్ కొంచెం లావుపాటి ఇట్లాంటి ముక్కుడు తీసుకోవాలండి. ఎందుకంటే ఆ ఉన్నది ఒకటి ఆడుంది, ఏడుంది తోమడానికి వేసిన, ఆ పెద్ద వాటిలో వీటిని వేయించబుద్ధి కాదు. సో ఇలాంటివి ఒక రెండు మూడు గిన్నెలు తీసుకోవాలి. షాప్లో మొన్న అడగమంటే శేఖర్ గారు కొనియలేదు, అవసరమా అన్నారు. సో కొనుక్కుంటా మెల్లమెల్లగా. ఇవి ఉన్నాయి అనుకోండి వీటిలే వాడతాం. సో ఇది తీసుకుపోయి గాలిపెళ్ళి వేసేసుడే, లేవనుకోండి వాడుకో, ఏమంటారు. సో దీన్ని వేయించుకుందాము. వేయించుకున్నాక ఇట్లా ఒక మాడిపోలేదు, ఇది ఇక్కడ లైట్ రాలేదు మీకు, అందుకే అట్లా అనిపిస్తుంది. మాడిపోలేదు, వేగినాయి చిన్న మంట మీద వేగినాయి అనమాట. సో వాటిని చల్లారాక చపాతీలు చేస్తే దాంతో క్రష్ చేస్తే ఈజీగా క్రష్ అయిపోద్ది అన్నమాట.
డ్రెస్
సో ఇది చేపల పులుసు ఇట్లా ఉడుకుతుంటే ఇల్లంతా స్మెల్ రావాలి, చాలా మంచి స్మెల్ వస్తుంది. స్మెల్కే దిష్టి తాకేంత స్మెల్ వచ్చింది. సో తర్వాత దీనికి పైనుంచి ఈ పొడి చేశాను కదా, ఇది వేసేయడమే. ఆల్రెడీ కొంచెం వేసాను అండ్ మీకు చూపించి ఇంకొంచెం వేస్తాను. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే పులుపులో మనకి ఈ మెంతి చేదు బాగుంటుంది, ఒక యూనిక్ టేస్ట్ వస్తుంది అప్పుడు. సో అంతే, ఒక పది నిమిషాలు దీన్ని ఉడికిచ్చి బంద్ చేద్దాం. ఈలోపు మా ఋతుగాడు అమ్మ వర్షం అమ్మ వర్షం అని బయటికి రమ్మన్నాడు.
ఎక్కడుంది బిడ్డ?
బయటికి వచ్చేస్తే బీభత్సంగా వర్షం పడుతుంది. పొద్దంతా ఎండాకాలం కంటే అధ్వానంగా వర్షం పడి ఎండ కొట్టి ఇప్పుడు వర్షం పడుతుంది. సో ఈ టూ కపుల్స్ ఇటు వచ్చి తలదాచుకున్నాయి. మారుత్తుగడ ఆ పిట్ట ఇటు, నేను పిట్ట పట్టి నేను పిట్ట పట్టి అంటుంది. మా రోడ్డు నాకు ఎట్లా ఉంటుంది తెలుసా, వీళ్ళు ఎప్పుడు రోడ్లు వేస్తారో తెలియదు కానీ ఈ రోడ్ ఇట్లా అయితే బయటికి పోవాలంటే అమ్మ హైదరాబాద్ అంతా వరద వచ్చిందేమో అన్నట్టుగా ఉంటుంది. మెయిన్ రోడ్ కొంచెం ముందుకు పోతే కానీ తెలీదు, రోడ్ బాగానే ఉంది, మన రోడే ఇట్లా ఉందని చెప్పేసి. ఈ రోడ్డు వల్లనే చాలా చిరాకు వస్తుంది. ఊబర్లు కానీ ఓలాలు కానీ రావండి సరిగా. కార్లు అయితే మెయిన్గా ఆటోస్ అయితే వస్తున్నాయి కానీ కార్లు అయితే అస్సలు రావట్లేదు అనమాట. సో తర్వాత ఉయ్యాల వీడు ఆడుతూ ఉన్నాడు, తేజు ట్యూషన్కి వెళ్ళిపోయాడు. శేఖర్ వచ్చేసి ఆయన ఏదో వర్క్ వాళ్ళు తేజు శేఖర్ కటింగ్ వెళ్ళారనమాట. సండే ట్యూషన్ ఉండదు. సో ఇట్లా గిసుకు గిసుకు అని కలిపితే మనకి ఇది చేపలు మ్యాష్ అయిపోతాయి. సో అట్లా గిచుకు గిచుకు మనకుండా పై పైన కలపాలి. సైడ్ల నుంచి ఆయిల్ తేలుతుందా మనకి పులుసు రెడీ అవుతున్నట్టే. ఒక్క పది నిమిషాలు ఒక్క ఐదు నిమిషాల నుంచి దింపుకోవడమే. ఇది మనకి థిక్ పేస్ట్ వస్తుందండి, థిక్గా ఉంటుంది ఈ గ్రేవీ. ఒక్క పదిహేను నిమిషాలు మూత పెట్టి వదిలేసేయండి. దీన్ని తెల్లవారు తినండి, చాలా బాగుంటుంది. వర్షం అయితే సంపుతుందండి, పడే కుప్పు వర్షం అయితే సంపుతుంది. చూడండి మా పైన ఇట్లా కట్టిరండి మా బిల్డర్ గారి ఇల్లు. ఇది కిందికి వెళ్ళి పోవాలి, ఇంట్లో చుక్క నీళ్ళు రావద్దు. కానీ మన ఇంట్లో సగం నీళ్ళే ఉంటాయి, అలా పాము చొత్తే దాన్ని పలగొట్టినాం మేము అందుకు. సో ఇది బ్యూటిఫుల్ వెదరు, చాలా మంచి వెదరు, చల్ల చల్లగా వర్షం, వేడి వేడి చేపల పులుసు. చేపల పులుసు కానీ చికెన్ కానీ మటన్ కానీ చల్లంలో టేస్ట్ బాగుంటుంది. ఇది ఇది కదా చేపల పులుసు, చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. సో ఇట్లా పైన చూసారు థిక్నెస్, ఇది రేపు ఇంకా థిక్ అయిద్ది. మనకి చేసినప్పుడు కొంచెం పల్చగా అనిపిస్తుంది, ఆ తర్వాత కొంచెం థిక్గా అవుతుంది. ఇంకా రేపు మార్నింగ్ వరకు అయితే ఇంకా థిక్గా అవుద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, ఓకేనా? సో నేనైతే తినేస్తా ఉన్నాను. ఎవరైతే రెసిపీ అడిగారో వాళ్ళు కూడా రెసిపీ చూసి ట్రై చేసి ఇన్స్టాలో నన్ను ట్యాగ్ చేయండి, ఓకేనా? నేను కూడా చూస్తాను మీకు ఎట్లా.